పల్నాడు జిల్లా గురజాల మండలం పవిత్ర కృష్ణా నది ఒడ్డున వేచి ఉన్నటువంటి దైద బిలం శ్రీ అమరలింగేశ్వర స్వామివారి దేవాలయం నందు కార్తీక మాసం సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో గురజాల శాసనసభ్యులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు పాల్గొని స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు పూజలు నిర్వహించారు. ఈవో పూర్ణచంద్రరావు వెంపటి సాంబశివరావు వేద పండితులు మేళ తాళాలతో గురజాల శాసనసభ్యులకు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు j లక్ష్మీనారాయణ అడప శ్రీనివాసరావు పులికూరి కాంతారావు కటకం అంకారావు తదితరులు పాల్గొన్నారు.
సర్వభూతానాం బ్రహ్మాయ బ్రహ్మ బ్రహ్మావరుంధే కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనం గణపతిగో హవామహే కవిం కవీనాముపమశ్రవస్తా. హరి ఓం తత్సంయోరావృణీమహే.
గాతుం యజ్ఞాయ నమః.
నిర్మానుషేభ్యః ఆదోస్యేహ భవాత్ పునః
విశ్వం
శాసనానసనే అభి
యజ్ఞమదన్వత వేదాజ్యో గ్రీష్మయుధమశరద్భవిః యామి అక్షతే పూజయామి సాక్షాద్ధూపమాఘ్రాపయామి.
సప్తాశ్వాస
వెనక వెనక చూడు వెనక.
ఓం శతమానం భవతి శతాయుః పురుష
ఫారెస్ట్ వాళ్ళు ఒప్పుకుంటే డోనర్స్ బాగా ఉన్నారు. నా భక్తులు కూడా బాగా పెరిగారు ఇక్కడ తెలంగాణ.
దర్శయామి నీరాజనానంతరం నమస్కరోమి. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ. జయత్వం బ్రహ్మత్వం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సాష్టాంగ నమస్కారాన్ని సమర్పయామి.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు యజమానస్య అభివృద్ధిరస్తు యజమానస్య రాజకీయ ఉన్నత ఉద్యోగ ఉన్నత గంభీరావర్తనాభితన భరణ సుప్రమత్తోర్గజేంద్రి మణికనకజితై స్నాపిత హేమకుంభైః నిత్యం సాపదనపతయే నమః. నిధనపదాంటికాయ నమః. శివార్పణో. ఓ
త్రిశాకై బిల్వపత్రై చ అచ్యుత్యై కోమలై శుభై తవ పూజాం కరిష్యామి.
ఏకబిల్వం శివార్పణం.
ఏకబిల్వం శివార్పణ.
ఓం నిధనపతయే నమః.
ఓం నిధన ఊర్ధ్వలింగాయ నమః.
ఊర్ధ్వాయ నమః. హిరణ్యాయ నమః.
హిరణ్యలింగాయ నమః.
సువర్ణాయ నమః.
సువర్ణలింగాయ నమః.
దివ్యాయ నమః.
దివ్యలింగాయ నమః.
భవాయ నమః.
భవలింగాయ నమః.
శర్వాయ నమః.
సర్వలింగాయ నమః.
శివాయ నమః.
శివలింగాయ నమః.
జ్వలాయ నమః.
జ్వలలింగాయ నమః.
ఆత్మాయ నమః.
ఆత్మలింగాయ నమః.
రమాయ నమః.
పరమలింగాయ నమః.
ఏకబిల్వం శివార్పణో. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ భవతి.
పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ భవతి. పుష్పమాలాం ధారయామి.
నైవేద్యం ఓం ప్రోక్షాయ నమః. పరిశుద్ధ్యాయ నమః. కదలీఫలాన్ని అమృతఫలాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ. ప్రక్షాళ్య ఓం కేశవాయ స్వాహ.
పూర్వసంకల్పాయ నమః. నారాయణాయ స్వాహ. ఆత్మదేహ
నమః ఘోరేభ్యో ఘోరేభ్యో సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః.
ఏభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః ఏభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఓం నమస్తే రుద్రమన్యవ ఉదోదయతనే నమః.
నమస్తే
నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముదతే నమః. యా శివాతనోరఘోరా పాపనాశిని తయా నస్తనువపురుషం జగదో శివేన వత్సాత్వా గిరిశాక్షామధామసి యథా నః సర్వమిత్యగదక్ష్మకం సుమనాసదో అద్యవోచదవక్తా ప్రథమో దైవ్యో విషదో అహేగుచ్చ సర్వాన్ జంభయ సర్వాత్మన్యాధ్వాన్యः ఆసావ్యస్తామ్రో అరుణవతు బభ్రుసు మంగళः ఏతే మాకం రుద్రా అభితో దిక్షుషితా సహస్రశో వైశాఖం హేడైమహే అసవ్యోసర్పతినీలగ్రీవో విలోహితः ఉదయనం గోపాదుర్సన్నదుర్సన్నదార్యः ఉదయనం విశ్వాభూతా సదృష్టో ముదయాగ్నः నమోऽస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ పురుషే అథో ఏ అస్య తత్వాన్నవందేభ్యో తరణమః ప్రముచ్య ధన్వనస్వరాజ్యోభ్యాం యాశతయస్తి పరితే ధన్వనాహేతరస్మాన్ వృణక్తు విశ్వతః అతో ఈశ్వరిస్వారే అస్మిన్ నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబ నమో నమో రుద్రాయ తథా క్షేత్రాణాం పదే నమో నమః సూతాయ మంత్యాయ వనానాం పదే నమో నమో రోహితాయ సర్వే వృక్షాణాం పదే నమో నమో మంత్రే పదే నమో నమో భవంతయే వారివస్పతీనాం పదే నమో నమో ఉచ్చే ఘోషాయ గ్రంథే దేవతీనాం పదే నమో కుందానాం పదే నమో నమో శ్రీతరే విశ్వభ్యో నమో నమో
సహస్రశో వైశాఖం అసవ్యో సర్పదనీలగ్రీవో విలోహితः ఉదయనం గోపాదుర్సన్నప్రసాద్యः ఉదయనం విశ్వాభూతాని సదృష్టో మదయాగ్నः నమోऽస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీఢుషే అథో ఏ సత్వానోహందేభ్యో తరణమః ప్రముంచధన్వస్వయోరాత్మీయోభ్య యాశ్చతయస్తే శమపరే పరితే ధన్వనోహేతరస్మాన్ వృణక్తు విశ్వతః అతో యదిస్తవారేऽస్మిన్ నిదేహిత నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ నమో నమో రుద్రాయ తదాగ్నే క్షేత్రాణాం పదయే నమో నమః సూతాయ మంద్యాయ వనానాం పదయే నమో నమో రోహితాయ సర్వదే వృక్షాణాం మంత్రిణే వాణిదాయ కక్షాణాం పదయే నమో నమో భవంతయే వారివస్కృతాయ ఔషధీనాం పదయే నమో నమో ఉచ్చేద్ఘోషాయ గ్రంథైతే పక్షీణాం పదయే నమో గిరిచక్రభ్యో విద్యభ్యో నమో నమః.
ఆదేభ్యో నమో నమో ఉగ్నాభ్య సర్పదేభ్యో నమో నమో వృక్షేభ్యో వ్రాతేభ్యో వ్రాతేభ్యో నమో నమో గణేభ్యో నమో నమో పురుషభ్యో గంధర్వేభ్యశ్చ ఓ నమో నమః భ్యశ్చ నమో నమో ఓ నమః.
వృక్షేభ్యో వృక్షపతిభ్యశ్చ నమో నమో వ్రాతేభ్యో వ్రాతపతిభ్యశ్చ నమో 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 నమః ఈశ్వరభ్యో దండభృద్భ్యశ్చ ఓ నమో నమో భవేభ్యः స్వనిభ్యశ్చ ఓ నమో నమః స్వభ్యः స్వపదిభ్యశ్చ ఓ నమః.
ఓం నమో భవాయ చ రుద్రాయ నమః సర్వాయ చ పశుపతయే నమో నిమే చ వరోధనే నమో బిల్మనే సుసేనాయ చ దుభ్యాయ చ హనన్యాయ నమో దుష్కృతే చ ధర్మతాయ నమో దూతాయ చ ప్రేరితాయ నమో శృంగనే నమో వేదాయ సుధన్వరే చ నమో నమః కాప్యాయ చ నీత్యాయ నమో సత్యాయ చ రంజాయ నమో నాభ్యాయ చ వైకుంఠాయ చ నమో వాసుదేవాయ నమో వాస్యాయ వస్యాయ నమో ఆద్యాయ చ విద్యుత్యాయ నమో విద్యాయ శంకరాయ మహేశ్వరాయ నమో దేవాయ ఓం శాంతి శాంతి శాంతి.
రుద్రాయ నమః సర్వాయ పశుపతये నమో నేమినే చ వరుధే నమో బిల్మినే కవచనే నమః సుదాయ సుసేనాయ నమో దుందుభ్యాయ చ అన్యాయ నమో దృష్టవే సర్వసాయ నమో దూతాయ చ ప్రేతాయ నమో నిషంగినే చ ధీమతే నమః తీక్ష్ణే చ వేదాయుధనే చ నమః స్వాయుధాయ నమః శుద్ధ్యాయ చ పత్యాయ నమః కాట్యాయ నీప్యాయ నమః సూర్యాయ సరస్యాయ నమో నాభ్యాయ చ సంతాయ నమో భూభ్యాయ చ వద్యాయ నమో వర్ష్యాయ చ వర్షాయ నమో మేఘ్యాయ చ విద్యుత్యాయ నమో ఈట్యాయ చ పాదో భవ అప్పునాదో భవిష్వంద్రక్రమదో
తదో విశ్వచక్రామస్యాసనారత్నేऽభి తస్మాత్ విరాజాయతా విరాజో అధిపూరుషः చ జాతో అత్యతః వసంతోऽస్య సీరాజ్యో సప్తాస్యాసన్ పరిదేహాది సప్త సమిధకృతాः దేవాయ యజ్ఞం తన్వానాः అబద్ధం పురుషం పురుషం యజ్ఞం ప్రోక్షన్నో పురుషం జాతమగ్రతः ఆధ్యారుద్రస్య
సధాతో అచ్చరిచ్చదాపసంతోస్యాసీరాజ్యో గ్రీష్మయత్మసరద్దభిः సప్తాస్య సమితకృతాః దేవాయజ్ఞతన్వానాः పురుషం పశుం తం యజ్ఞం పరిః ప్రోక్షన్వా పురుషం జాతమగ్రతः తేన దేవాయ తంతా సాధ్యార్షయస్య ఏతాదోయస్తస్మాదజాయత తస్మాదశ్వాజాయంత ఏకేతో భయాతతः గావో కల్పయన్ముఖం కిమస్య బాహూకా ఊరు పాదాచ్చేతే బ్రాహ్మణో తథా లోకావ కల్పయన్ వేదాహమేతం పురుషం
తస్మాదస్వా అజాయంత ఏతే చోభయాతతः గావో కో బాహు కావురుపాదావు తథా లోకాగుమకల్పయన్ వేదాహమేతం పురుషం మహంతో ఆదిత్యవర్ణం పురస్తాతమేవం విద్వాన్నం వేదసాచ్చ విశ్వకర్మణः సమోర్తతాది తస్య త్వష్టా విదద్రూపమేతే తత్పురుష విశ్వమాజానమసపురుష తమేవం విద్వాన్ దేవోదినాయపంతః భంజనయంతః దేవాగ్రే తత్పురుషస్య ప్రాణాత్మనాధ్యాత్తస్య దేవాః సన్వతే అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినో వ్యాప్తో దైవీ స్వస్తిరస్నః మావహ జాతవేదో లక్ష్మీమనపగామిని యస్యాం హిరణ్యమింద్రియం ప్రభూతం గావో దాశ్వశ్వంద్య స్వపూర్వాం రథముద్భ్యాం హస్తినాథ ప్రబోధిని ముఖం శ్రీర్మా దేవి.
అభ్యసంభూత పృథివేరసా రూపమేతే పురుషస్య విశ్వమాజానమస్వాన్ విద్వాన్ దేవోదినాన్యం పంథం జనయంతః దేవాగ్రే తదప్రవేశ బ్రాహ్మణో విఖ్యాతస్య దేవాసన్వసే ఏతచ్చనే లక్ష్మీ చ పత్న్యోః పార్శ్వే నక్షత్రాణి రూపమస్య వ్యాప్తో దైవీ స్వస్తి స్వస్తిర్మాత్రే ఆవహ జాతవేదో లక్ష్మీమనవగామినీ హస్తినాథ ప్రబోధిని శ్రియం దేవీ ముఖహ్వయే శ్రీర్మా దేవీ.
ప్రసిద్ధ దైవక్షేత్రం. ఒక ప్రకృతి వల్ల ఏర్పడ్డ దేవాలయం. వందల సంవత్సరాల నాటి క్రితం నుంచి పల్నాటి చరిత్రలోని ఒక మైలురాయిగా నిలిచిన దైద అమరలింగేశ్వర స్వామి పుణ్యక్షేత్రం ఇది. ఈ పుణ్యక్షేత్రానికి పద్నాలుగు పంతొమ్మిది ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు గౌరవ చంద్రబాబు నాయుడు గారు పుష్కరాలు వచ్చినప్పుడు మొత్తం పల్నాడు ప్రాంతానికి నూట యాభై కోట్ల రూపాయల నిధులు కేటాయించడం జరిగింది. దానిలో భాగంగా నలభై యాభై సంవత్సరాలుగా మట్టి రోడ్లో నడుస్తున్న ప్రయాణికులకి ఆ రోజు తారు రోడ్డు వేయించడం జరిగింది, కొన్ని అడ్డంకులు ఉన్నా కానీ. అదేవిధంగా ఇక్కడ లైటింగ్, డ్రింకింగ్ వాటర్, ఇక దాదాపు ఆరు కోట్ల రూపాయలతో ఘాట్స్ కూడా కట్టించాం.
సత్రాలు కూడా మనం.
గుడి కూడా రెన్యువల్ చేయించి భక్తులు నడిచి వెళ్ళడానికి అను అనుకూలంగా కూడా చేయించాం. పుష్కరాల్లో సొంత ఖర్చులతోని ఏసీలు కూడా పెట్టించాం, లైటింగ్ వేయించాం, టాయిలెట్స్ కట్టించాం. మొత్తం ఇక్కడ సీసీ రోడ్లు వేయించాం పైన. అదేవిధంగా ఇక్కడ చూస్తే రెండు సత్రాలు కూడా ఆ రోజు కట్టించాం. సో గత ఐదు సంవత్సరాల వైసీపీ పరిపాలనలో ఈ దైద క్షేత్రానికి ఒక రూపాయి కూడా వైసీపీ ప్రభుత్వం కేటాయించలే. వాళ్ళు ఇక్కడ తెలంగాణ మధ్య అమ్ముకోవడానికి ఉపయోగిస్తున్నారు. సో మేము మరలా ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ క్షేత్రాన్ని పూర్తి స్థాయిలో ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పి కూడా ప్లాన్ తయారు చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకొని ఇక్కడ ఒక పార్క్ కూడా, కోటప్పకొండ తరహాలో ఒక పార్క్ కూడా ఒకటి డెవలప్ చేయాలి. అదేవిధంగా ఇక్కడ రివర్ వ్యూ గెస్ట్ హౌస్ ఒకటి గతంలో ప్లాన్ చేసాం. ఐదు కోట్ల రూపాయల నిధులు కూడా తెచ్చాం. అప్పుడు ఎన్నికలు వచ్చి ప్రభుత్వం మారడం వల్ల ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది. దాన్ని మరలా చేసుకొస్తాం. అదేవిధంగా ఇంకా మిగతా కమ్యూనిటీ చౌల్ట్రీస్, ఇప్పుడు శ్రీశైలం కానీ మిగతా చోట్ల అన్ని కులాల సత్రాలు ఏ విధంగా ఉన్నాయి, ఇక్కడ కూడా అలాంటి పరిస్థితి వచ్చే విధంగా కూడా ప్రభుత్వంతో మాట్లాడి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో ఉంది ల్యాండ్ అంతా కూడా, వాళ్ళ పర్మిషన్ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇక్కడ మనం పక్కన చూస్తే ప్రకృతికి నిలయమైన కృష్ణానది. ఆ రోజు ముఖ్యమంత్రి గారు కూడా పుష్కరాలప్పుడు వచ్చినప్పుడు చాలా ఆయన కూడా ఆ టెంపుల్ని చూసి, ఆ నది చూసి ఆయన చాలా ఆనందపడ్డారు. సో ఇది మనం ఈరోజు పల్నాడులో ఉన్న ప్రముఖ టెంపుల్లో ఒకటిగా ఉంది కాబట్టి దీని అభివృద్ధికి, ఈ దేవాలయం అభివృద్ధికి కూడా అన్ని విధాలుగా ప్రణాళికలు తయారు చేసి అన్ని శాఖల అధికారులు మళ్ళీ ఒకసారి ఇక్కడ మీటింగ్ పెట్టి, గతంలో పుష్కరాలప్పుడు అన్ని శాఖల అధికారులతో ఇక్కడ మీటింగ్ పెట్టి క్లారిటీ తెచ్చాం. మరలా దైవికంగా రెండు వేల పదహారులో ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే పుష్కరాలు వచ్చినాయి. మరలా రెండు వేల ఇరవై ఎనిమిదిలో మరలా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే పుష్కరాలు రాబోతూ ఉన్నాయి. దీని పరిగణలో తీసుకొని ఆలయ అభివృద్ధికి పెద్దలు, అదేవిధంగా ఈ గుడిలో మరి అపారమైన అనుభవం ఉన్న పెద్దలు చాలా మంది ఉన్నారు, పరిసర గ్రామస్తులందరూ కూడా వాళ్ళ అనుభవాన్ని పరిగణలో తీసుకొని అధికారులతో మాట్లాడి, ప్రజాప్రతినిధులు అందరితో మాట్లాడి ఈ అమరలింగేశ్వర స్వామి దేవస్థానం అభివృద్ధికి కూడా మరి రాబోయే త్వరితగతిన రాబోయే రోజుల్లో ప్లాన్ తయారు చేసి నిధులు కూడా తీసుకొచ్చి తప్పకుండా అభివృద్ధి చేస్తాం.